బిగ్ బాస్ హౌస్లో శివాజీ తన పవర్ అస్త్రాన్ని పోగొట్టుకొని నెతుకుతూ ఉంటాడు చాలా కంగారు పడుతూ. నా పవర్ అస్త్రం పోతే బిగ్ బాస్ ఎలా రియాక్ట్ అవుతారు, నాకు తనకి ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారు అంటూ తన మనసులో బాధపడుతూ నెతుకుతూ ఇలాగంటూ ఉంటాడు. నా పవర్ అస్త్రం ఎవరు తీశారో తెలియదు కానీ తెలిస్తే మట్టుగా వాళ్ళనే మరి మన మాటలతో చంపేస్తాను అంటూ తను అని చెప్పుకుంటూ వస్తాడు. తనకైతే అమర్ మీద సందీప్ మీద డౌట్ అయితే ఉంటుంది. వాళ్ళిద్దరిని ఊహించే మాట్లాడుతూ ఉంటాడు. ఇక అమర్ మాత్రం ఆ పవరాస్త్రాన్ని తీసిన అమర్ మాత్రం ఏం చేసుకుంటాడో చేసుకుని, తను ఇలా హీరో అయితే నేను విలన్ని, తను నా ఇమ్యూనిటీ పెంచుకోవడానికి మాత్రం ఆ పవరాస్త్రాన్ని నేను దాసి కంపల్సరీ తీరుతాను అంటూ తనకి అనుకుంటూ ఉంటాడు తన మనసులో. తను ఏం చేస్తే చేసుకుని నాకేంటి అన్నట్టుగా మాట్లాడతాడు. ఇక అమర్ తన పవరాస్త్రాన్ని అమర్ తీసాడని తెలిసాక మరి శివాజీ ఎలా రియాక్ట్ అవుతాడో మరి తెలియదు. కానీ ప్రస్తుతం మాట వీళ్ళిద్దరి మధ్యగా పెద్ద హోరాహోరీ జరుగుతుంది.